ప్రియుడి కోసం కట్టుకున్నోడ్నే కడతీర్చుతున్న క్రైమ్ ట్రెండ్ పరంపర కొనసాగుతూనే ఉంది. ఎక్కడో ఒకచోట అక్రమ సంబంధానికే ప్రాధాన్యమిస్తున్న భార్యలు భర్తలను ఘోరంగా చంపుతూనే ఉన్నారు. దారుణంగా భర్తలకు మరణశాసనం రాస్తున్నారు. ఇక వివాహేతర సంబంధాలతో భార్యాభర్తల అనుబంధంలో రక్తం పారుతోంది. వరుసగా జరుగుతున్న సంఘటనలతో కుటుంబ వ్యవస్థలో తీవ్ర భయాందోళన నెలకొంటే పెళ్లి చేసుకునేందుకు యువత దడుస్తోంది. ఇక తాజాగా ఓ భార్య రూపంలో భర్తను మృత్యువు కొన్ని రోజుల పాటు వేటాడింది. చివరకు ఆమె ప్రియుడి చేతిలో అతడు సమాధయ్యాడు. ఇదంతా ప్రియుడి కోసం చేసిన ఆ భార్య ఏమీ తెలియనట్టుగా నటించి తప్పించుకు తిరిగే ప్రయత్నం చేసింది. కానీ ఆమె ఆమె ప్రియుడు చేసిన ఓ చిన్న తప్పు కటకటాల వెనక్కి నెట్టింది. ఆ తప్పేంటి? అసలు ప్రియుడితో కలిసి పక్కా స్కెచ్ వేసిన భార్య పోలీసులకు ఎలా చిక్కింది? తెలుసుకోవాలనుకుంటే let's watch. మానవ సంబంధాలు రోజురోజుకీ పలచబడిపోతున్నాయి. అనుబంధానికి మారురూపంగా నిలిచే భార్యాభర్తల బంధంలో అక్రమ సంబంధాలు రక్తాన్ని పారిస్తున్నాయి. ప్రియుడి కోసం మూడు ముళ్ళు వేసిన భర్తను కడతీర్చేందుకు కొందరు భార్యలు ఏమాత్రం వెనుకడుగు వేయటం లేదు. ఇలాంటి సంఘటనలు సమాజంతో పాటు కుటుంబ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. ఒక సంఘటన మర్చిపోకముందే మరో దారుణం చోటు చేసుకోవడంతో తీవ్ర భయాందోళన నెలకొంటున్నాయి. తాజాగా ప్రియుడితో కలిసి భార్య భర్త మర్డర్కు స్కెచ్ వేసింది. అదెక్కడో కాదు, తెలుగు రాష్ట్రమైన ఏపీలో శ్రీకాకుళంలో. వివరాల్లోకి వెళితే శ్రీకాకుళం పాతపట్నంలో మొండిగొల్ల వీధికి చెందిన రాజుకు 8 ఏళ్ల క్రితం మౌనిక అనే అమ్మాయితో వివాహమయ్యింది. వీరికి ఇద్దరు అబ్బాయిలు కూడా ఉన్నారు. అయితే మౌనికకు స్థానికంగా ఉండే గుండు ఉదయ్ కుమార్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. ఉదయ్ కుమార్కు అప్పటికే పెళ్లయింది. వీరి వ్యవహారం మౌనిక భర్తకు తెలియడంతో తీరు మార్చుకోవాలని భార్యను పలుమార్లు మందలించాడు. అయితే మౌనికలో మార్పు రాకపోగా ప్రియుడితో కలిసి భర్త అడ్డు తొలగించాలని ప్లాన్ చేసింది. ఉదయ్ కుమార్ కూడా తన భార్యకు విడాకులిచ్చి ఇద్దరూ కలిసి జీవించాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఉదయ్ కుమార్ ఆడవేషం వేసుకుని రాజును రాత్రివేళ నిర్మానుష్య ప్రదేశానికి తీసుకెళ్లేందుకు వాట్సాప్లో మెసేజ్లు పంపించాడు. రాజు తిరస్కరించడంతో ఈ ప్రయత్నం విఫలమైంది. దీంతో మౌనిక, ఉదయ్ ఇద్దరూ కలిసి ప్లాన్ మార్చారు. రాజు మత్తులో ఉండగా ఇంట్లోనే చంపాలని మరో కుట్ర పన్నారు. అనంతరం ఇంట్లో 2 రోజుల పాటు మౌనిక భర్త రాజుకు ఆహారంలో నిద్రమాత్రలు కలిపింది. ఆగస్టు 5వ తేదీన అర్ధరాత్రి రాజు నిద్రపోయాక ఉదయ్తో పాటు మల్లికార్జున్ అనే మరో వ్యక్తికి ఫోన్ చేసి పిలిపించింది. నిద్రలో ఉన్న రాజు కాళ్లకు మౌనిక, మల్లికార్జున్ కదలకుండా గట్టిగా పట్టుకోగా ఉదయ్ అతని ముఖంపై దిండుతో అదిమి ఊపిరాడకుండా చేసి హత్య చేశారు. తరువాత డెడ్ బాడీని ఇంటి బయట సెట్ చేయడానికి రాజు బైక్ లోపలి ఉండే ఎస్సీ కాలనీలో ఉదయ్ పెట్టేసొచ్చాడు.
తరువాత ఉదయ్, మల్లికార్జున్లు మరో బైక్పై రాజు మృతదేహాన్ని తీసుకొచ్చి రాజు బైక్ ఉంచిన ప్రాంతంలో పడేసెళ్లిపోయారు. 2 రోజుల తర్వాత భర్త కనిపించడం లేదంటూ మౌనిక కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి నాటకం మొదలుపెట్టింది. ఆగస్టు 7న ఉదయం స్థానికులు మృతదేహం గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. మౌనిక ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. సీసీ కెమెరాలు పరిశీలిస్తే అసలు గుట్టు రట్టయింది. దీంతో ఉదయ్ కుమార్, మల్లికార్జున్తో పాటు మౌనికను అరెస్ట్ చేసి తమదైన శైలిలో ప్రశ్నిస్తే వ్యవహారం బయటపడింది. ముగ్గురిపై కేసు నమోదు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు.